Hi everyone, this is Catherine. Please subscribe to Filmibeat Telugu.
Hi, this is Gopichand. Please subscribe Filmibeat Telugu.
Hi, welcome to Filmibeat Telugu. Rarandoi Veduka Chudam సినిమాతో సూపర్ హిట్ కొట్టిన Naga Chaitanya హీరోగా తెరకెక్కుతున్న తాజా చిత్రం యుద్ధం శరణం. ఇప్పటికే ఫస్ట్ లుక్ పోస్టర్లో సినిమాలోని నటీనటులను పరిచయం చేసిన చిత్ర యూనిట్ ఈ నెల 31న టీజర్ను రిలీజ్ చేస్తోంది. chaithu మాస్ యాక్షన్ హీరోగా కనిపిస్తున్న ఈ సినిమాలో శ్రీకాంత్ విలన్గా నటిస్తుండడం విశేషం. పూర్తి స్థాయి యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందుతున్న ఈ చిత్రానికి యుద్ధం శరణం టైటిల్ సరిగ్గా సరిపోతుందని చిత్ర సమర్పకుడు సాయి కొర్రపాటి చెప్పారు. Naga Chaitanya రూపం, ఆయన పాత్ర చిత్రణ చాలా వైవిధ్యంగా ఉంటాయి. శ్రీకాంత్, రావు రమేష్వి కీలకమైన పాత్రలు. మురళీ శర్మ, రేవతి పాత్రలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. చిత్రీకరణ చివరి దశలో ఉంది. ఓవైపు పోస్ట్ ప్రొడక్షన్ పనులు శరవేగంగా సాగుతున్నాయి. నిజానికి ఈ టీజర్ జూలై 15కే వస్తుందని చెప్పారు. కానీ కొన్ని కారణాల వల్ల అది ఆలస్యమైంది. ఆయన కెరీర్లో ఇది బెస్ట్ ఫిల్మ్గా నిలుస్తుందనే నమ్మకం ఉందని ఆయన అన్నారు. ఇప్పుడు యుద్ధం శరణం టీజర్ను జూలై 31న విడుదల చేయనున్నారు. ఈ విషయాన్ని Naga Chaitanya ట్విట్టర్ వేదికగా తెలియజేశాడు. ఈ సినిమా టీజర్ రెగ్యులర్ టీజర్లా కాకుండా కాస్త కొత్తగా ఉండేలా ప్లాన్ చేస్తున్నారట. 31న టీజర్ రిలీజ్ చేస్తున్నట్టుగా తన ట్విట్టర్ అకౌంట్ ద్వారా ప్రకటించిన Naga Chaitanya మీ అందరికీ టీజర్ చూపించడం కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నట్టు ట్వీట్ చేశాడు. Naga Chaitanya సరసన Lavanya Tripathi నటిస్తోంది. కొత్త దర్శకుడు కృష్ణ మరిముత్తు ఈ సినిమాకి దర్శకత్వం వహిస్తున్నారు. ఇందులో రేవతి, రావు రమేష్లు కీలక పాత్రలు పోషించనున్నారు. Thanks for watching Filmibeat Telugu. Like it, share it. For more updates please subscribe.